నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండల్ జామ్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించారు. పాఠశాల ఆవరణలో పచ్చదనం పెంపొందించాలని, శుభ్రత పట్ల నిరంతర శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. వంటగది పరిశీలించి విద్యార్థులకు అందిస్తున్న భోజనం నాణ్యతను పరీక్షించారు. పదవ తరగతి విద్యార్థులతో ముచ్చటించిన కలెక్టర్ ఇప్పటి నుంచే లక్ష్యాన్ని ఏర్పరచుకొని బోర్డు పరీక్షలకు సిద్ధం కావాలని అన్నారు.
ఓకే, స్కూల్ ఓపెన్ అయినాయి సిక్స్ డేస్ అయింది.
అంటే ప్రీవియస్ నాలుగు రిక్వెస్ట్ చేస్తాను.
సిక్స్ డేస్ అయింది. ఇప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు వచ్చారా?
ఇవాళ వంద వచ్చింది సార్, వన్ నాట్ సెవెన్కు హండ్రెడ్ వచ్చింది.
అంటే ninety five percent, ninety eight percent వచ్చారు. ఇంకా ఇప్పుడు ఫోర్ ఫైవ్ మెంబర్స్ మిగిలారు. పేరెంట్స్ వచ్చారా?
పేరెంట్స్ వస్తున్నారు.
పీటీఎం మీటింగ్
రెగ్యులర్ ఎవ్రీడే స్లిప్ test పెడుతున్నాం.
Every
Everyday, every class చేస్తూ దాన్ని మానిటర్ చేస్తూ పిల్లలకి పేరెంట్స్ సైన్ కూడా తీసుకుంటున్నాం మాస్టర్ మేడం.
అవి ఏం పెట్టే టెస్ట్ పెట్టే
టీచర్స్ ఎంతమంది ఉన్నారు?
Twelve members.
And ఇప్పుడు టీచర్స్ అటెండెన్స్ ఇది
ఇది లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ ఈవెంట్స్ చిన్న ఈవెంట్స్
అప్పుడు ఎంతమంది ఉన్నారు?
అమ్మ సిల్ టెస్ట్ పెట్టే
వేసుకుంటున్నారా? ఎవరు ఇచ్చారు ఇది క్యాప్స్ మీకు? పక్కా యాప్రన్ కూడా డైలీ వేసుకుంటున్నారా?
హండ్రెడ్. నేను అదే చెప్తాను మేడం, సిల్క్ చీరలు ఉంటాయి కదా చాలా, ప్యారాజూస్ కూడా అక్కడ కంపల్సరీ కట్టుకోనని చెప్తా. ఆయన ఒక్కొక్కసారి ఫుడ్
ఉన్నాయా దీంట్లో? రైస్ వచ్చా?
మీరు వస్తున్నాను కాదు మేడం, జనరల్గా
ఓకే, వంకాయ. వెజిటేబుల్స్ ప్రతిరోజు తీసుకువస్తున్నారా లేకపోతే వారం వారం ఎట్లా?
టూ డేస్కి వస్తారు.
మీరే తీసుకువస్తారా లేకపోతే ఎవరైనా వచ్చి ఇస్తారా? Good morning. ఏ క్లాస్ ఇది? ఏ సబ్జెక్ట్? బయో. అందరికీ కొత్త బుక్స్ వచ్చినాయా?
రేపు ఒకటి పెట్టండి.
ఇది అన్ని కొత్త బుక్సా? ఓకే. కాపీస్ కూడా వచ్చినాయా? Note books?
నోట్ బుక్స్ రాలే అలాంటి ఎవరైనా ఉన్నారా? నోట్ బుక్స్ రాలే అలాంటి ఎవరైనా ఉన్నారా ఇక్కడ? గుడ్. యూనిఫామ్స్ అందరికీ వచ్చినాయా? ఫస్ట్ డే ఇచ్చారా? ఫస్ట్ డే ఇచ్చారా?
A P C chairman
Very good, very good. So మీ అందరికీ కొత్త బుక్స్ వచ్చింది, కొత్త నోట్ బుక్స్ వచ్చింది, యూనిఫామ్స్ వచ్చింది. ఇప్పుడు ఏం కావాలి? చెప్పండి, మీరు చెప్పాలి. స్టడీ చేయాలి. ఇంత కొత్త కొత్త బుక్స్ వచ్చినాయి అంటే గుడ్. Okay, good. DO గారు, మీరు ఏం చేయాలి అంటే ఎవ్రీ డే ట్వంటీ మినిట్స్ వాళ్ళకి చదివి పెట్టండి. They should read. Reading habit చాలా important.
five minutes Reading చేయించాలి రాగానే. మేము ఏం చేస్తాము, ఎన్నది ఖాళీ ఉంటే అందరినీ అట్లా కాదు, ఒక లెసన్కి ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ అట్లా తీసుకొని ఒక రోజు పీరియడ్ అంతా లెసన్ రీడింగ్ చేయించాలి.
అందరూ రీడ్ చేయాలి. అందరూ ఒకరొకరు పిల్లలు రీడ్ చేయాలి.
రీడింగ్ చేయించి లెసన్
మీరు ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలకి రీడింగ్ క్లబ్స్ తయారు చేసి ఎవ్రీ డే టెన్ మినిట్స్ ప్రతి పిల్లలు రీడ్ చేసి వాళ్ళకి రీడింగ్ ఎట్లా ఉంది ఒక రిపోర్ట్ కార్డ్ తయారు చేయాలి. వాళ్ళకి reading next one month enhance ఉండాలి. అదే ఇంపార్టెంట్. అన్ని స్కూల్స్, అన్ని స్కూల్స్. సరే, మీ good name? G Aditya. Thank you. మంచిగా చదివారు. బోర్డ్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎన్ని నెలలు ఉన్నాయి మీ దగ్గర? చేతితో కౌంట్ చేయండి, ఎన్ని నెలలు ఉంది? ఎప్పుడు ఎగ్జామ్స్?
ఎన్ని మంత్స్ మార్చ్ అంటే ఎన్ని మంత్స్ అవుతాయి అప్పటి వరకు అది చెప్పాలి.
Nine months. ఈ నైన్ మంత్స్లో చాలా ఇంపార్టెంట్ ఏంటి? స్టడీస్. అన్నీ పక్కన పెట్టి, మొబైల్ పక్కన పెట్టి, టీవీ పక్కన పెట్టి, అన్ని డిస్ట్రాక్షన్స్ పక్కన పెట్టి చదవండి. చాలా ఇంపార్టెంట్. మీ టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ఎట్లా అయింది? రిమైనింగ్ ట్వెల్త్ క్లాస్ అండ్ highest ఎంత వచ్చింది? తక్కువ ఉంది. ఈసారి నైన్ పాయింట్ ఫైవ్ పైన ఎంతమందికి వస్తుంది?